ఇది అరటికిల కట్ చేసిన. ఇవి కచ్చల్లాగా ఉన్నాయి కదా, కొంచెము మాగబెట్టాలి. ఇవి పేపర్లో వేసి చుట్టి ఒక సంచిలో పెట్టేసినాం అనుకోండి, రైస్ బ్యాగ్లో పండుతాయి. ఇది చక్కెర కేలి అరటిగెల టెర్రస్ పైన మీకు చూపిస్తూనే ఉన్నా, గెల ఇది కచ్చగా ఉంది ఇంకా తెంపాలి అని. 4 డేస్ 5 డేస్ అయిందండి ఇది పేపర్లో చుట్టు పెట్టి, మంచిగా పండినాయి కదా. ఇక్కడ చూడండి సీతాఫలము పండింది, చెట్టు మీదనే ఇట్లా ముట్టుకుంటేనే మెత్తగా ఉంది. నేను తెంపుకొచ్చిన, ఇది చూపిస్తా మీకు. సమ్మర్లో మరి మే నెలలో సీతాఫలం లోపల ఎట్లుందో చూద్దాం. టేస్ట్ కూడా చూద్దాం. మంచిగా ఉందండి, స్వీట్ స్వీట్ ఉంది బాగా. ఫస్ట్ టైం మే నెలలో సీతాఫలం తినడం. హలో అండి, నమస్తే, welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఒకటి చేసిండ్రండి, కరెక్ట్గా చేసిండ్రు, కామెంట్లో పెట్టిండ్రు. ఇప్పుడు నేను తెలియని వాళ్ళ కోసము ఆన్సర్ చెప్తున్నా. క్వశ్చన్ ఏంటంటే, జంతు జాతిలోనే ఎక్కువ కాలం జీవించే జంతువు ఏది అని క్వశ్చన్ అడిగిన కదా, ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నా ఆ క్వశ్చన్కి. ఎక్కువ కాలం జీవించే జంతువు ఏది అంటే టాటాయిస్. టాటాయిస్ ఎక్కువ కాలము జీవిస్తుందట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు మరొక క్వశ్చన్ అడుగుతున్నా. పిల్లలకు జన్మనిచ్చి వెంటనే చనిపోయే జీవి ఏది అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కు ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇక్కడ చూడండి, ఇది పసుపు మొత్తము. నేను చాలా రోజులు అయితే తీద్దాం అనుకుంటున్నా, కానీ ఇది కొంచెం లేట్గా పెట్టినా ఇప్పటికీ తీసేది ఉండే, కానీ కొంచెం లేట్ అయింది. ఇక్కడ మొలకలు వస్తున్నాయి, ఇక మొలకలు స్టార్ట్ అయినాయి అని ఇక తీద్దామని అనుకుంటున్నా. ఎంత వస్తుందో చూద్దాం ఇప్పుడు. ఇట్లా చిన్న చిన్న మొలకలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ చూడండి, ఇట్లా అంటేనే వచ్చేసింది. ఒక్క కొమ్ము పెడితే ఇంత పసుపు వస్తుందండి. ఇక్కడ చూడండి, చాలా మంచిగా వచ్చింది కదా. ఇంకా చూద్దాం ఎంత వెళ్తుందో. లావుగానే వచ్చింది మంచిగానే. ఇక్కడ మొలకలు స్టార్ట్ అయినాయి. అంతా కొంచెం ఇరిగిపోయినట్టు వస్తుంది. అన్నీ మళ్ళీ తవ్వి తీయాలి. ఇదంతా ఉంది ఫస్ట్, ఇదంతా నేను తీసిన తర్వాత చూపిస్తా. ఇట్లా అంటే తెగిపోతుందండి, లోపలనే ఉంటుంది. గట్టిగా ఉంది. ఇక్కడ కూడా మొలకలు స్టార్ట్ అయినాయి. చూడండి, మంచి లావుగా వచ్చేసింది పసుపు.
ఇక్కడ లోపల ఉన్నది తవ్వాలి, మొత్తం గట్టిగా ఉంది. ఇక్కడ ఉన్నది లోపల చూడండి, ఎంత ఒక్కసారి ఇట్లా అంటేనే ఒక్క కానే ఇంత ఇంత వస్తుంది. ఇదంతా తీసిన తర్వాత చూపిద్దాం. దీంట్లో చూడండి, ఈ టైర్లో పెట్టిన కదా, దీంట్లో ఎక్కువ మొలకలు వచ్చేసినాయి. ఈ మొలకలు వచ్చినాయి, మళ్ళీ పెట్టేస్తా. ఎంత వచ్చిందండి. ఇదంతా నేను కడిగిన తర్వాత చూపిస్తాను. దీనిలో ఇప్పుడు నీళ్ళు పట్టిన కాబట్టి అంతా ఇట్లా మట్టి అంతా ఇట్లా అయిపోయింది. ఇది కడిగితే కానీ ఇలా కూడా మంచిగానే వచ్చిందండి. ఇలా నేను రెండే కొమ్ములు పెట్టిన. బాగా మట్టి మట్టి అయింది, వాటర్ పట్టిన కాబట్టి. ఇంత పసుపు వచ్చిందండి, నేను తీసేటప్పుడు చూపించిన కదా. ఇదంతా కడిగిన, ఇదంతా ఇంకా కొంచెం ఇంకా మంచిగా కడిగి ఉడకబెట్టాలండి. ఉడకబెట్టి సన్నగా తరిగి ఎండబెట్టేసి మిక్సీ చేసుకున్నాం అనుకోండి, పసుపు తయారవుతుంది. లేదు పచ్చి పసుపు కావాలనుకుంటే ఇట్లే ఎండబెట్టి చిన్న ముక్కలుగా కోసి పచ్చి పసుపు కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనము కొన్ని కొన్ని ఇట్లా మొలకలు వచ్చినాయన్నీ తీసి పెట్టుకుంటా నేను మళ్ళీ పెట్టుకోనికి.
ఇంత వచ్చింది చూడండి. ఇది 3 కేజీకి కొంచెం తక్కువ ఉన్నది, 3 కేజీకి. నేను దీనికి పెద్ద కేర్ ఏం తీసుకోలేదండి, మామూలుగానే అంతే. పసుపు పెద్ద కేర్ ఏమి ఉండదు, అన్నిటికి ఇచ్చినట్టే దీనికి ఇవ్వచ్చు, మంచిగా వస్తుందండి. ఇంకా ఈసారి నేను ఇంకెక్కువ దీన్ని వండియాలని అనుకుంటున్నా. ఇంకా ఎక్కువ చోట్లలో పెట్టినాం అనుకోండి ఎక్కువ వస్తుంది. ఇదండి ఇంత వచ్చింది.